Welcome to mega box office. Ojas Gambheera alias OG ఆగమనానికి సమయం ఆసన్నమైంది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ హీరోగా సుజిత్ దర్శకత్వంలో తెరకెక్కిన గ్యాంగ్స్టర్ డ్రామా ఓజీ గురువారం సెప్టెంబర్ 25 ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది. ఫస్ట్ లుక్ పోస్టర్తో అంచనాలన్నీ పెంచేసిన ఈ movie గ్లిమ్స్, టీజర్, సింగిల్స్తో హైప్ క్రియేట్ చేసింది. సోమవారం విడుదలైన ట్రైలర్ చిత్రంపై అంచనాల్ని మరింత పెంచింది. ప్రస్తుతం సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా ఓజీ గురించే డిస్కషన్ నడుస్తోంది. ఈ క్రమంలోనే ఓజీ కోసం పవన్ కళ్యాణ్తో పాటు మిగతా యాక్టర్స్ రెమ్యూనరేషన్ వివరాలు నెట్టింటా వైరల్ అవుతున్నాయి. ఇంతకీ ఓజీ కోసం ఎవరెవరు ఎంత తీసుకున్నారు తెలియాలంటే let's watch the story.
Power star Pawan Kalyan lead రోల్లో నటించిన latest movie OG. Pan India gangster డ్రామాగా సుధీర్ direct చేస్తున్న ఈ movie లో ప్రియాంక అరుల్ మోహన్ ఫీమేల్ లీడ్ రోల్లో నటిస్తోంది. బాలీవుడ్ హీరో ఇమ్రాన్ హష్మి, అర్జున్ దాస్, ప్రకాష్ రాజ్, శ్రియారెడ్డి కీలక పాత్రలు పోషిస్తున్నారు. సెప్టెంబర్ 25న ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. ఇప్పటికే ఓజీపై అంచనాలు తారాస్థాయికి చేరగా సోమవారం రిలీజ్ అయిన ట్రైలర్ సినిమాపై అంచనాల్ని మరింత పెంచేసింది. ఇక ఈ చిత్రానికి తాజాగా సెన్సార్ పూర్తయింది. సెన్సార్ టీం ఓజీకి ఏ సర్టిఫికెట్ ఇచ్చారు. అంటే 18 ఏళ్ల లోపు పిల్లల్ని థియేటర్లోకి అనుమతించరు. ఈ పరిణామం ఓజీ కలెక్షన్స్ పై ఖచ్చితంగా పడుతుందని అంటున్నారు. తెలుగు రాష్ట్రాల్లో బుధవారం రాత్రే ప్రీమియర్స్ వేయనుండడంతో పవన్ ఫ్యాన్స్ సంబరాలకు సిద్ధమైపోయారు. ఈ movie కి సంబంధించి అడ్వాన్స్ బుకింగ్స్ హాట్ కేకుల్లా అమ్ముడవుతున్నాయి. తాజాగా ఓజీకి సంబంధించిన అప్డేట్ సోషల్ మీడియా అంతటా వైరల్ అవుతోంది. ఈ movie కి సంబంధించి ఎవరెవరు ఎంత రెమ్యునరేషన్ తీసుకున్నారన్నది చర్చనీయాంశంగా మారింది. రెమ్యునరేషన్ వివరాలని మేకర్స్ అఫీషియల్ గా ఎప్పుడు అనౌన్స్ చేయరు కాబట్టి ఆ వివరాలు బయటికి తెలిసే ఛాన్స్ ఉండదు. అయితే తాజాగా ఓజీకి హీరో నుంచి విలన్ వరకు ఎవరెవరు ఎంతెంత తీసుకున్నారో సోషల్ మీడియాలో వరుస పోస్టులు వైరల్ అవుతున్నాయి. ఆ వివరాల ప్రకారం చూస్తే ఓజీ సినిమా కోసం పవన్ కళ్యాణ్ ఏకంగా 80 కోట్ల రెమ్యునరేషన్ తీసుకున్నారట. అలాగే విలన్ గా నటించిన ఇమ్రాన్ హష్మి 5 కోట్లు, డైరెక్టర్ సుజీత్ 8 కోట్లు, మ్యూజిక్ డైరెక్టర్ తమన్ 5 కోట్లు, హీరోయిన్ ప్రియాంక మోహన్ 1.5 కోట్లు, కీలక పాత్రలో నటించిన శ్రియారెడ్డి 50 లక్షలు తీసుకున్నారట. ఈ సినిమా కోసం పవన్ కళ్యాణ్ 100 కోట్ల వరకు తీసుకుంటున్నట్లు ఎప్పటి నుంచో ప్రచారం జరుగుతూ వస్తోంది. తాజాగా బయటకు వచ్చిన వివరాల ప్రకారం చూసుకుంటే ఆయన రెమ్యునరేషన్ 80 కోట్లని తెలుస్తోంది. ఇక ఈ movie కి సంబంధించి అడ్వాన్స్ బుకింగ్స్ ఇప్పటికే ఓపెన్ అయిపోయాయి. బుక్ my show, district app లో టికెట్లు అందుబాటులో ఉన్నాయని మేకర్స్ తెలిపారు. ఇప్పటికే ప్రీమియర్ షోల టికెట్లు హాట్ కేకుల్లా అమ్ముడుపోతుండగా తాజాగా 25 తేదీకి సంబంధించి షోలకు సంబంధించిన టికెట్లు కూడా అందుబాటులోకి వచ్చాయి. ఈ విషయాన్ని తెలియజేస్తూ మెగా ఫ్యాన్స్ వరుస ట్వీట్స్ వేస్తున్నారు. ఓజీ సినిమాకి 10 రోజుల పాటు టికెట్ ధరలు పెంచుకోవడానికి రెండు ప్రభుత్వాలు అనుమతిచ్చాయి. అలానే అదనంగా షోస్ వేసుకోవడానికి పర్మిషన్ ఇస్తూ స్పెషల్ జీవోలు కూడా జారీ చేశాయి. అయితే ఇప్పుడు ఏపీలో మాత్రం జీవోకి కొంత సవరణ చేశారు. ఓజీ సినిమాకి ఆంధ్రప్రదేశ్ లో ప్రీమియర్ షోలకు కూడా ఓజీ సినిమాకి ముందు ఏపీలో ప్రీమియర్ షోకి అనుమతి ఇవ్వలేదు. సెప్టెంబర్ 25 అర్ధరాత్రి 1 గంటకు బెనిఫిట్ షోలు ప్రదర్శించడానికి పర్మిషన్ ఇచ్చారు. అయితే movie టీం రిక్వెస్ట్ మేరకు ప్రీమియర్లు ప్రదర్శించుకోవడానికి ప్రభుత్వం తాజాగా వెసులుబాటు కల్పించింది. అర్ధరాత్రి 1 గంట షో స్థానంలో సెప్టెంబర్ 24న రాత్రి 10 గంటలకు ప్రీమియర్ షోలు వేసుకోవడానికి అవకాశం కల్పిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. మిగతా టికెట్ రేట్లు, ఇతర షోల విషయంలో ఎలాంటి మార్పు లేదని తెలిపింది.
Ba-ba-ba-ba-ba-ba-ba-ba.